దిల్ రాజు బ్యానర్లో అవకాశం వచ్చేసరికి raj tarun ఎగిరి గంతేసి మరీ ఒప్పేసుకున్నాడు. కనీసం పారితోషికం ఎంతిస్తారని కూడా అడగకుండా సంతకం చేశాడని చెప్పుకున్నారు. కానీ రాజ్ తరుణ్తో సినిమా అనౌన్స్ చేశాక కూడా అతన్ని తప్పించాడు దిల్ రాజు. దాంతో మీడియా రాజ్ తరుణ్నే తప్పుపట్టింది. అతడు పారితోషికం ఎక్కువ అడిగాడని, యాటిట్యూడ్ చూపించాడని పుకార్లు వినిపించాయి. కానీ అసలు విషయం వేరని తెలిసింది. ఆ సినిమా కథ విన్నాక raj tarun కరెక్ట్ కాదని ఓ సీనియర్ నటుడు దిల్ రాజుతో అన్నాడట. దాంతో దిల్ రాజు అతన్ని మార్చేసి శర్వానంద్ని తీసుకున్నాడు. అదే శతమానం భవతి. ఈ సినిమా బ్లాక్ బాస్టర్ అయ్యి శర్వానంద్కి 30 కోట్ల విజయాన్ని అందించింది. ఆల్రెడీ వరుస విజయాలతో ఉన్న రాజ్ తరుణ్కి ఈ హిట్ పడి ఉంటే ఎక్కడికో వెళ్ళిపోయి ఉండేవాడు. సన్నిహితులు ఎవరు కలిసినా మిస్ అయిపోయావంటూ ఆ సినిమా ప్రస్తావన తెస్తుంటే raj tarun కుమిలిపోతున్నాడట. ఇండస్ట్రీలో తనకి వెనక ముందు ఎవరు లేరని, అన్యాయంగా అందులోంచి తప్పించారని వాపోతున్నాడట. ఏం పర్లేదు బ్రదర్, నువ్వు Kittu Unnadu Jagrathaతో హిట్ కొట్టి పండగ చేసుకో.